Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా OG నిన్న రిలీజ్ అయినటువంటి ట్రైలర్కు అద్భుతమైనటువంటి స్పందనతోటి ముందుకు దూసుకెళ్తుందన్నమాట. ఇంకా అతి త్వరలోనే అంటే సెప్టెంబర్ 25వ తారీఖున ఈ యొక్క మూవీ రిలీజ్కి రంగం సిద్ధం చేశారు. అన్ని చోట్ల అంగరంగ వైభవంగా ఫ్లెక్సీస్ కానీ ఫ్యాన్స్ చాలా ఆనందంతో ఎంతో కటౌట్లు కానీ పవన్ కళ్యాణ్ కటౌట్లు కానీ అంగరంగ వైభవంగా ముస్తాబు చేస్తున్నారు ఈ యొక్క OG మూవీకి. ఎందుకంటే OG మూవీకి పవన్ కళ్యాణ్ వచ్చి OG గెటప్తో వచ్చి చాలా హైప్ క్రియేట్ చేశారు. sujith యొక్క డైరెక్టర్ యొక్క మాటతో ఏదైతే షూటింగ్ డ్రెస్ తోటే వచ్చి ప్రచారం చేసినటువంటి పవన్ కళ్యాణ్కి బ్రహ్మరథం పట్టారు జనాలు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క OG మూవీ యొక్క కలెక్షన్స్ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది, అసలుకి బ్రేక్ ఈవెన్ రావాలంటే ఎన్ని కోట్లు రావాలి, ఎంత వచ్చేటువంటి అవకాశం ఉంది, ముందే ఎంత అడ్వాన్స్ బుకింగ్ అయింది అనేటువంటిది ఈ యొక్క వీడియోలో మనము చూద్దామన్నమాట. మెయిన్గా OG మూవీ దాదాపు 150 కోట్లు యొక్క బిజినెస్ తోటి స్టార్ట్ అయిందనమాట. 150 కోట్లు దాదాపు 165 కోట్లు పైన వస్తేనే ఈ యొక్క OG మూవీకి బ్రేక్ ఈవెన్ దాటేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 300 crores plus gross రావాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇంత బిజినెస్ ఎక్కడ జరిగింది ఏమిటనేటువంటిది ఒకసారి మనం చూద్దాము. మెయిన్గా నిజాంలో దాదాపు 55 కోట్లు బిజినెస్ చేసిందనమాట. ఇంకా ఆంధ్రాలో 80 కోట్లు బిజినెస్ చేసింది. దాని తర్వాత సీడెడ్లో 22 కోట్లు, ఇంకా ఓవర్సీస్లో మొత్తం కలుపుకొని దాదాపు OG యొక్క మూవీ 165 కోట్ల యొక్క బిజినెస్ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు సమాచారం అనమాట. ఈ యొక్క 165 కోట్లు ఓన్లీ థియేటికల్ రైట్స్ ద్వారానే ఇవి 165 కోట్లు అనమాట. మళ్ళీ ఓటీటీ హక్కులు మరియు శాటిలైట్ హక్కులు అది మళ్ళీ అది వేరే జోన్ అనమాట. అవి వీటిలో ఇంక్లూడ్ కాదనమాట. అంటే దీన్ని బట్టి థియేటికల్ హక్కుల ద్వారానే నిర్మాతలకు రావాల్సినటువంటి అమౌంట్ మొత్తం దాదాపు 170 కోట్ల వరకు దాటి వస్తేనే బ్రేక్ ఈవెన్ దాటినట్టే అవుతుందన్నమాట. దీని ప్రకారం దాదాపు మొత్తం ఓవరాల్గా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మరియు ఇక మిగతా స్టేట్లో ఓవర్సీస్లో కానీ 300 కోట్ల ప్లస్ గ్రాస్ వసూలు చేస్తేనే పర్ఫెక్ట్గా ఈ యొక్క మూవీ మంచి టాక్ తెచ్చుకున్నట్లయితుంది మరియు మంచి లాభాలు వచ్చేటువంటి గడించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంకా దాదాపు తెలుగు, హిందీ, తమిళు, తర్వాత కన్నడ మరియు మలయాళంలో కూడా దాదాపు 5 భాషల్లో రిలీజ్ అవుతున్నటువంటి OG మూవీ అద్భుతమైనటువంటి కలెక్షన్లు సాధించేటువంటి అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. ఉదాహరణకు మనకు ప్రీ రిలీజ్ అంటే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే ఆల్మోస్ట్ దాదాపు ఒక 50 కోట్ల దాకా జరిగినట్టు సమాచారం అన్నమాట. మొదటి రోజే దాదాపు ఒక 60 నుంచి 65 కోట్ల దాకా వచ్చేటువంటి అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూసినట్లయితే దాదాపు ఈ యొక్క మూవీ ఒక వారం 10 రోజుల్లోనే 150 కోట్ల యొక్క నెట్ అనేటువంటిది వసూలు చేయటము మామూలు అంటే అతి తక్కువ సమయంలోనే క్రాస్ చేసేటువంటి అవకాశం ఉంది. అది 300 కోట్ల క్రాసు ఆటోమేటిక్గా వచ్చేసేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి ప్రీ రిలీజ్కి ముందే ఇంత హైప్ క్రియేట్ చేసి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ఈ యొక్క ఈ బడ్జెట్ ఇంత అమౌంట్ ఆఫ్ బడ్జెట్ అనేటువంటిది రావడం అనేటువంటిది చాలా ఈజీ అని తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్స్ని బట్టి కూడా దాదాపు ఫ్యాన్స్ వేలల్లో వేలల్లో టికెట్ కొనుక్కోవాలన్నా కూడా వెనకాడకుండా కొనుక్కుంటున్నట్టు సమాచారం అనమాట. ఫ్యాన్స్ అనే కాదు, దాని తర్వాత ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలలో దాదాపు రోజుకి 5-6 షోలు వేసుకోవడానికి కూడా పర్మిషన్స్ ఇచ్చినట్టు సమాచారము. దీని ప్రకారము మొదటి 2 రోజులు అంటే 2 రోజులు మ్యాక్సిమం అంటే దాదాపు ఫ్రైడే, సాటర్డే, సండే లోపలే ఆల్మోస్ట్ ఒక బ్రేక్ ఈవెన్కి దగ్గరలో పడేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదేమైనా సరే సెప్టెంబర్ 25వ తారీఖు రిలీజ్ సిద్ధంగా ఉన్నటువంటి OG ప్రేక్షకులు మరియు మిగతా వాళ్ళు కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి మూవీ ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఎంతో ఆసక్తికరంగా చూస్తున్నారు. మరియు అదే విధంగా ట్రైలర్ కూడా ఎంతో ఆసక్తి రేపిందనమాట. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఒక వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతుందన్నమాట. ఇంకా మిగతా ఫ్యాన్స్కి కూడా దాదాపు పవన్ కళ్యాణ్ని ఒక తమ్ముడు, దాని తర్వాత బద్రి ఆ రేంజ్లో అంత స్టైలిష్లో చూపించినటువంటి sujithని ఆకాశానికి ఎత్తుతున్నటువంటి అభిమానులు అనమాట. దీన్ని బట్టి మూవీ ఆల్మోస్ట్ చాలా ఈజీగా, డెడ్ ఈజీగా వాళ్ళ యొక్క బ్రేక్ ఈవెన్ని టచ్ చేసేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదేమైనా సరే ఇంకొక 2 రోజులు ఆగితే మనకి ఆ విషయం కూడా తేలిపోతుందన్నమాట. మ్యాక్సిమం దాదాపు ఈ యొక్క బడ్జెట్ అఫోర్డబుల్ బడ్జెట్ లాగానే ఉంది కాబట్టి ఆల్మోస్ట్ చాలా ఈజీగా ఈజీ రేంజ్లో క్రాస్ చేసేటువంటి సూచనలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏదేమైనా సరే రేపు 25వ తారీఖు ఈ యొక్క మూవీ యొక్క పూర్తి స్థాయిలో వీటి యొక్క కలెక్షన్స్ కానీ వాటి యొక్క బిజినెస్ కానీ ఎంత అనేటువంటి ఫుల్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పటి లోపల కొంతవరకు మన యొక్క ప్రెడిక్షన్ ప్రకారము మరియు వచ్చినటువంటి సమాచారం ప్రకారము ఈ యొక్క ఒక లెక్కలు చెప్పడం జరిగింది. ఇంకొక రోజు ఆగితే పూర్తి స్థాయిలో మ్యాక్సిమం ఇదే అవుతుందన్నమాట. వాళ్ళ ప్రీ రిలీజ్ బిజినెస్ మటుకు మనం చెప్పినటువంటి 165 కోట్ల వరకు అయింది. అంటే దీన్ని బట్టి 300 కోట్లు ప్లస్ గ్రాస్ రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇంతే అమౌంట్ ఫైనల్గా రావాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఏదేమైనా సరే మనము 25వ తారీఖు వరకు వేచి చూడక తప్పదు. మరిన్ని ఇంకా కలెక్షన్స్ ఇంకా ఎక్కువ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కావున ఏ రేంజ్లో ఈ యొక్క మూవీ అద్భుతాలు సృష్టిస్తుందో కూడా మనము వేచి చూడక తప్పదనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా మన యొక్క ఎవరైతే మన యొక్క వీడియోని చూస్తున్నారో లైక్ చేయటం మర్చిపోవద్దండి. Thank you and all.